అఘోర మంత్రం. హట్ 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 స్వాహ. యదశ్చ కర్మణో తత్వరీతం యద్వా నమారీం అగ్నిష్వ తత్వం నిష్ఠం మహాతం కరోతుం ఏ కరోతుం ఏ నాశన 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 స్వాహ. అగ్నయే సృష్టికర్తయే సముహూతం హుతే పార్వతీశం హుతే హాతుం కమానం సర్వతత్రాయ సర్వాణం కామాత్రం స్వాహ స్వాహ నాశనే నాశనే స్వాహ. సృష్టికర్త ఇగే మన్ హే సృష్టికర్ణే ఇదం నహ అనేటువంటి ఈ అఘోర మంత్రాన్ని జపించి ఎవరినైనా సరే మన కాళ్ళ కిందకి మన చెప్పు చేతుల్లో ఉంచుకొని వాళ్ళ కాళ్ళ చేతులతో సహా వాళ్ళని అంతం చేయొచ్చు. ఏ జింగిడి ఏ లే లే. ఏ విషయమైనా సరే, ఎలాంటి పనులకైనా సరే ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి ఎవరినైనా సరే అంతాన్ని ముగించడానికి, మన శత్రువులను సైతం నాశనం చేయడానికి, మనకు ఆపదను కలిగించిన వాళ్ళని సైతం నాశనం చేయడానికైనా సరే ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి వాళ్ళని సర్వనాశనం చేయొచ్చు. అలాగే అంత ముగించే విషయంలో కూడా అన్నింటిలో కూడా మా వీడియోలు మీకు ముందుంచి ఇచ్చేస్తాం. మా యొక్క వీడియోలు మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సమాచారాన్ని మాకు వెంటనే అందించండి. శుభం.